వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని నేను లోక్సభ సభ్యునిగా ఎన్నుకోబడినందున
మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఇక లేరు మనకు, కానీ నాకు ఒక పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు.
జగను పులివెందుల పులిపిల్ల, పులివెందుల పులిపిల్ల జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జెండా, 3 రంగుల జెండాను రేపు ఆవిష్కరణ చేస్తాము అని చెప్తున్నాను.
కొట్టాడు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము కొడతాం.
నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను మాటిస్తా ఉన్నాను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను
Honorable Chief Minister Shri YS Jaganmohan Reddy garu, he is one and only CM who started educational reforms.
YSR village clinic, ఈ విలేజ్ క్లినిక్ అనేది తీసుకొస్తా ఉన్నాం. అంటే ప్రతి ఊర్లోనూ అక్కడే మన ఊర్లోనే ఒక విలేజ్ క్లినిక్.
ప్రతి మండలానికి 2 చొప్పున 104 104 వాహనాలను, 108 అంబులెన్స్ ఉండేలా అందుబాటులోకి తీసుకొచ్చాం. ప్రతి చదివించే తల్లులకు ప్రోత్సాహకంగా అమ్మఒడి తీసుకువచ్చి అక్షరాల 44 లక్షల మంది తల్లులకు ప్రతి ఏటా 15,000 అందిస్తా ఉన్న ఏకైక ప్రభుత్వం కూడా మనది మాత్రమే.
రైతుకి ఏదైనా విపత్తు వస్తే తోడుగా ఉండాలి, రైతు భరోసా కేంద్రాలు అన్నది ఏర్పాటు చేస్తా ఉన్నాం.
ఆ పేదవాడి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. 20 రోజులు ఓపిక పట్టవ్వా, పెన్షన్ను 3,000 వరకు పెంచుకుంటూ పోతాడన్నా అని చెప్పి ప్రతి అవ్వకు చెప్పండి.
ఏ పేదవాడు కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి ఉండకూడదు అని తపన తాపత్రయంతో ఈరోజు ఆరోగ్యశ్రీ ఈరోజు నడిపిస్తా ఉన్నాం.
The state's business-friendly environment, its robust infrastructure, the state's emphasis on healthy competition and innovation. 98.5% హామీలన్నీ కూడా మేనిఫెస్టోలో చెప్పిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చి.
Happy birthday Jagananna. Happy birthday Jagananna.
జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు.
జగన్మోహన్ నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, శిల్పారవీణ నాయకత్వం, శిల్పారవీణ నాయకత్వం. జై జగన్,
జై జగన్, జై జగన్. శిల్పామోహన్ నాయకత్వం, రవి నాయకత్వం. జై జగన్, జై జగన్. శిల్పారావు నాయకత్వం, జగన్ నాయకత్వం.
నీకు అదృష్టం ఉందబ్బా, నీకు అదృష్టం ఉంది.
జననాయకుడు, ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మన అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ కుటుంబం అందరం కూడా ఒక పండగ మాదిరి జరుపుకుంటున్నాం. మాకు నిజంగా ఈరోజు పండగే, కేవలం మాకు మాత్రమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజానికానికి కూడా ఈరోజు ఒక పండగ మాదిరి అందరూ కూడా జరుపుకోవడం అనేది నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమ పాలన కానివ్వండి, ఈరోజు ప్రతి ఒక్క పేదవాడి ఇంటికి చేర్చిన ఘనత ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో ఒక సభ్యుడి మాదిరిగా ఈరోజు ముఖ్యమంత్రి గారు అయినారు. ఒక కొడుకులాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా, ఒక మనవడిలాగా వాళ్ళందరినీ చూసుకుంటున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలో ఉంది అనేది ఈరోజు ప్రత్యక్షంగా అందరం కూడా చూస్తున్నాం.
మరి గడప గడపకు ఎక్కడికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఈరోజు ప్రతి కుటుంబం వాళ్ళు తలుచుకుంటున్నారంటే నిజంగా ఒక వ్యక్తికి ఇంతకంటే కావాల్సింది ఏముండదు. మరి అటువంటి నాయకుడు ఇంకా 10 కాలాల పాటు బాగుండాలి, చల్లగా ఉండాలి, మన రాష్ట్రాన్ని పరిపాలించాలి, మన రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలి అని చెప్పేసి ఆ భగవంతుడు ఆయనకి ఆయుష్తో పాటు మంచి భవిష్యత్తు కూడా రాబోయే రోజుల్లో మంచి మెజార్టీతో మరొకసారి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించేలాగా ఆశీర్వదించాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా
అందరికీ నమస్కారం. మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు మన జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ మరియు పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మనం రాష్ట్ర అభివృద్ధిలో సంక్షేమ పాలన అందిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు ఎల్లవేళలా ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆ దేవుడు ఆయురు అష్టైశ్వర్యాలు మంచి ఆరోగ్యంతో పాటు ఎల్లవేళలా మన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉండేటట్టు ఆ అల్లా దీవెనలు ఎల్లవేళలా మన ముఖ్యమంత్రిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మన జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కలకాలం చల్లగా ఉండాలని చెప్పేసి అల్లాను దువా చేస్తూ ఎల్లప్పుడూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల గురించి ఆలోచన చేసి మా జగనన్న పర్మనెంట్గా శాశ్వతంగా మా ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి పేదల గుండెల్లో ఆయన గుడి కట్టుకుని ఉన్నాడు. కాబట్టి ఆయన ఎప్పుడూ ఆలోచన చేసేది ఒక్కటే, మా నాన్న దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రతి ఇంటిలో ఫోటో రకంగా ఎలాగున్నాడో నేను కూడా ఆయన పక్కన ఒక ఫోటో రకంగా ఆయన మనసుల్లో ఉండాలని చెప్పేసి కోరుకొని ఎటువంటి నిస్వార్థంగా ఎటువంటి ఆశాపేక్ష లేకుండా ఉన్నటువంటి మా జగనన్న కలకాలం చల్లగా ఉండాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ ఆయనే ఎల్లవెల్లా మాకు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జగన్, జై జగన్.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం ఆంధ్ర రాష్ట్రం అంతటా, నంద్యాలనే కాదు ఆంధ్ర రాష్ట్రం అంతటా జన్మదిన వేడుకలతో మారుమోగిపోతుంది. ఈ జన్మదిన వేడుకలు రాష్ట్ర ప్రజల గుండెల్లో నుంచి వచ్చిన జన్మదిన వేడుకలుగా రాష్ట్ర ప్రజలు, పేద ప్రజలు జరుపుకుంటున్నారు. మరొక్కసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తున్నాను.
నంద్యాల ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన సంక్షేమ సారథి, సంక్షేమ నవ చైతన్య నాయకుడు అయినటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే సంక్షేమంతో పాటు అభివృద్ధిని కాంక్షిస్తూ, సంక్షేమంలో కూడా గెలిచిన మరుక్షణం నుంచే సంక్షేమ పథకాలను అమలు పరుస్తూ సంక్షేమ సారథిగా నిలిచిన మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ, ఇలా ముఖ్యమంత్రి హోదాలో మరి ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని మేమందరము, మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.